సౌజన్య, వచ్చి మీరు ఎప్పుడు కూడా ఈ సన్నివేశాన్ని ఎప్పుడు చూసింటారు, జోషిక వాళ్ళ తల్లిదండ్రుల్ని గౌరవించడం. సో మనం ఇప్పుడు అది కళ్ళారా చూస్తాము. సౌజన్య రామ్మా. రెడ్డి. మొద మొదటిగా మా మేడం ఒక రెండు వర్డ్స్ జోషిక గురించి కావచ్చు, విద్యార్థుల గురించి కావచ్చు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏయ్ మాట్లాడు మాట్లాడు. ఏయ్ ఏయ్ చెప్పు.
అందరూ బాగా చదువుకోండి అంతే.
సో మా విద్యార్థి అయినటువంటి జోషిక కూడా రెండు వర్డ్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల గురించి, తల్లిదండ్రుల గురించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you for giving this wonderful opportunity. And we have అంటే మంచి మంచి సార్స్ ఉన్నారు. మీరు డైలీ కాలేజ్కి వచ్చి బాగా చదువుకోండి. Thank you.
Thank you నాన్న.
ఏ ఫోటో తీ, ఫోటో తీయి.
కింద కావాలి పెట్టుకోవాలా, రెండు చేతులతో ఇలా జోషిక. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఇదే, అంటే విద్యార్థులు తల్లిదండ్రులకి గౌరవించాలనేది మన ప్రభుత్వం యొక్క సంకల్పము. దానిలో భాగమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన రెండో పేరెంట్గా అంటే ఒక అన్ని కొన్ని ఆణిముత్యాలు ఉన్నాయి. ఆ ఆణిముత్యాల్లో బైపీసీ తరపున మనకి మొట్టమొదటి ఆణిముత్యం ఏమంటే అనన్య సౌరి. అనన్య సౌరిని అందించినటువంటి మేడం గారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుంది నాకు. సో తల్లిదండ్రుల దీవెనలు అనేటివి చాలా అరుదుగా మనకి పిల్లలకు దక్కుతూ ఉంటాయి. సో ఆ దీవెనలు అనేటివి చాలా అవసరం అందరికీ కూడా. అనన్య ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ గురించి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి రెండు వర్డ్స్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Thank you for giving this opportunity. Um, I'm very glad to be a student in this college. Um, I'm sure every student here would be succeeded and would reach their goals uh, with the help of their parents' support and also the teachers. Um, so be proud to be a student here. Thank you.
Thank you Ananya. ఈరోజు ఈ నెక్స్ట్ ఇయర్లో రెండు వేల ఇరవై ఆరు నీట్ సీట్లో మన పే మన మన శ్రీ చైతన్య అనంతపూర్ పేరు మొత్తం స్టేట్ వైడ్ మారిమోగే దాంట్లో ప్రధాన సూత్రధారి ఎంఐఏ. అంటే బైపీసీ అంటే శ్రీ చైతన్య అంటే అనంతపూర్ అనాలంటే అనన్య ద్వారా మనకి ఇద్దరు ర్యాంక్ అందించబోతుంది. కాబట్టి ఆ కార్యక్రమానికి దేవుడు కూడా సహాయ సహకారాలు, తల్లిదండ్రుల దీవెనలు, ఉపాధ్యాయుల దీవెనలు అన్నీ కూడా తోడై అమ్మాయి మంచి మార్కు సాధించేసి, మేడం కూడా ఇట్లా డాక్టరు, మీ ఆటోమేటిక్గా మాకు డాక్టర్ అయిపోయినట్టు మాకైతే కన్ఫాము, కానీ మీకు కూడా తెలియాలంటే ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే డాక్టర్ అనన్యగా మనం చూస్తాం. Thank you madam. అందించాల్సి వచ్చింది, కానీ అప్పుడు సమయాభావంలో అందించలేకపోయినాము. ఈరోజు ఫస్ట్ ఇయర్లో బెస్ట్ మార్క్ బైపీసీలో సాధించినటువంటి Ananya Souri four forty out of four thirty five, it is the state first rank. So అటు ఆ అమ్మాయికి గోల్డ్ మెడల్ ఈరోజు డీన్ సార్ ద్వారా ప్రధాన ప్రధానంగా అందించడం జరుగుతుంది. So give me big big round of clap.
మంచి హెల్త్తో ఆల్ ఇండియా టాప్ టెన్లో నాకు కనిపించాల. You have that future. ఓకేనా? God bless.
Thank you madam. Thank you madam. Thank you sir. బైపీసీలో ఆణిముత్యాన్ని చూశారు, ఇప్పుడు ఎంపీసీలో కూడా ఆణిముత్యాన్ని మనం చూడబోతున్నాము. అటువంటి ఆణిముత్యాన్ని అందించినటువంటి సీతా మహాలక్ష్మి మేడం గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేట్లో మరియు అనంతపూర్లో ఎంపీసీలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి Ananya Souri four sixty five four sixty six మార్క్స్తో ముందుగా ఉంది. Sir sorry four sixty five.
సో ఇంతవరకు ఐపీలోనే మీరు చూసారు. రెండు వేల ఇరవై ఆరు జరిగేటువంటి జనవరిలో జరిగేటువంటి ఫస్ట్ ఫేజ్ కానీ లేదా ఏప్రిల్లో జరిగేటువంటి సెకండ్ ఫేజ్లో జేఈ మెయిన్స్లో అద్భుతమైన రిజల్ట్ ఇవ్వబోతున్నటువంటి స్టూడెంట్లో వెన్నెల హాసిని కూడా ఒక student. So please give a big round of applause. Thank you sir, thank you madam.
Master Suhas
So అదే విధంగా రిజల్ట్ కూడా అందించబోతున్నాడు మనకి రెండవ డాక్టర్ శ్రీ చైతన్యలో అయ్యేటువంటి doctor Suhas. Four thirty five marks తో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ లో నిలబడినాడు సుహాస్. సో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకు అందించబోతున్నటువంటి రెండో doctor Ananya Suhas. Thank you, thank you. ఇక నెక్స్ట్ ఎంపీసీలో ఇంతవరకు ఒక ఇంజనీర్ చూసినాం మనము, సరిపోదేమో అనిపిస్తుంది నాకు. మా రిజల్ట్ మేము ఎప్పుడు కూడా పేపర్లో అనౌన్స్ చేయలేదు, కానీ ఈ రోజు తప్పదు కాబట్టి మీకు మీ ముందు ఉంచడం జరుగుతుంది. So Sri Vaishnavi next J E E mains లో మనకి అద్భుతమైన రిజల్ట్ అందించబోతున్నటువంటి నెక్స్ట్ స్టూడెంట్ శ్రీ వైష్ణవి. సో దేవుడు ఈ అమ్మాయి కూడా మంచి ఆరోగ్యము, మంచి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుతున్నాను.
చేయాలా మళ్ళీ
Thank you madam.
Sir, మా పాప కొట్టేయండి sir.
So next N Jyotsna parents stage మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఆణిముత్యాన్ని మీరు ఎప్పుడూ కూడా చాలా సైలెంట్ గా చేసుకుంటూ పోతుంది వర్క్ అంతా కూడా. ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ ఐపీలో, నెక్స్ట్ మళ్ళీ జేఈ మెయిన్స్ లో కూడా మనకి ఎంసెట్ లో కూడా బెస్ట్ ర్యాంక్ ఇవ్వబోతున్నటువంటి స్టూడెంట్ ఎన్ జ్యోత్స్న.
మేము మనవరాలు మరి ఐఐటీలో జాయిన్ చేయాలా? ఆ? ఏం పర్వాలేదు, మేము అందరూ ఉన్నాంగా.
జ్యోత్స్న కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని, సహాయ సహకారాల్ని, దీవెనల్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you అమ్మా. ఎంపీసీలో అద్భుతం సృష్టించబోతున్నటువంటి నెక్స్ట్ అబ్బాయి గౌతమ్. పేరెంట్స్ కొన్ని అనివార్యాల కారణంగా రాలేదు. Gautam is the next best student in J E E mains and EAMCET. So thank you, thank you Gautam. So Gautam కూడా దేవుడు అన్ని కూడా అందించాలని సహాయ పేరెంట్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా మేడం.
ఇది అమ్మా, ఇది సార్. ఓకే, ఆర్షియా బైపీసీలో ఇంకొక ఆణిముత్యం మనకి దొరుకుతుందంటే, సారీ సారీ నాన్న సార్, ఎంపీసీలో ఇంకొక ఆణిముత్యం దొరుకుతుందంటే అర్షియా. సో ఈ అమ్మాయి కూడా మీకు డాక్టర్గా చూడబోతున్నారు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో. సారీ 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 మా సారీ సారీ ఇంజనీర్గా చూడబోతున్నారు. అంటే ఇంతమంది ర్యాంకుల్లో నేను కూడా కన్ఫ్యూజ్ అవుతాను. మా నుంచి ఎంతమంది బెస్ట్ స్టూడెంట్స్ ఉన్నారో మీరే ఒక్కసారి ఆలోచించాలా.
ప్రిన్సిపల్ గారు నన్ను ఎనర్జీగా ఉండమని ఆయన ఎనర్జీ కోల్పోతా ఉండే.
సారీ, అద్భుతాన్ని మీరు చూసిపోతు చూస్తున్నారు. మరొక స్టూడెంట్, మరొక ఆణిముత్యం మనకి. సో ఈ ఎంసెట్ లో, జేఈ మెయిన్స్ లో బెస్ట్ రిజల్ట్ అందించబోతున్నటువంటి వి మాధవికి దేవుడు అన్ని కూడా సహాయ సహకారాలు దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సార్ని ఒక రెండు వర్డ్స్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా అమ్మాయి చాలా బాగా చదువుతున్నారు అని సంతోషపడుతున్నాను. ఫస్ట్ ఇయర్ విజయవాడ, సెకండ్ ఇక్కడ ఇక్కడ చేర్పించడం వల్ల కొద్దిగా వెనుకబడింది, కానీ ఫస్ట్ ఇయర్లో చాలా బాగా చదివింది విజయవాడలో. Thank you.
Sir దీనికి ఆపోజిట్గా చెప్తున్నాడు, సేమ్ నాలాగే కన్ఫ్యూజ్ అవుతున్నాడు సార్ కూడా. సార్ సార్ అంటే ఒక్కటి సార్ ఎక్కువ అంటే
ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్ వచ్చినది కాబట్టి కంపేర్ చేయగలిగారు. ఇంకా సెకండ్ ఇయర్ రిజల్ట్ రావాలిగా, వచ్చిన తర్వాత కదా we can decide the situation. Hey no doubt. Okay sir.
so B I P four thirty five I P marks సాధించి స్టేట్ ఫస్ట్ లో బెస్ట్ ర్యాంక్ గా నిలబడినటువంటి స్టూడెంట్స్ కి please give a big round of clap. Sania Quresia. So next ఇద్దరు డాక్టర్స్, వీళ్ళు కూడా ఇద్దరు డాక్టర్స్. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాళ్ళు చేసేటువంటి హార్డ్ వర్క్ చూస్తా అంటే సో మనం శ్రీ చైతన్య నుంచి ఇద్దరు మినిమం ఒక టెన్ మెంబర్స్ డాక్టర్స్ అందించబోతున్నాం అనే కాన్ఫిడెన్స్ అనేది మాకు ఉందని చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత అద్భుతమంగా ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయం విజయం దిశగా నడిపించినందుకు ప్రతి ఒక్క పేరెంట్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈ సభని ఈ విధంగా ముగిస్తున్నాను. ఒక విషయం, ఎవరైనా పేరెంట్ వచ్చి మాట్లాడాలి అనుకుంటే మీకు మైక్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఒక టూ వర్డ్స్ మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.